Welcome to our channel. నేను మీ నవీన్. ప్రస్తుతం శివాజీ గారు మాట్లాడిన మాటలు వైరల్ అవుతాం ఒక ఎత్తు అయితే, నా అన్వేషణ వేలు పెట్టి ఆయన ఏదో సాధిద్దాం అనుకున్నాడో లేకపోతే ఒక విమర్శకి దారితీసే ప్రయత్నం చేశాడో తెలియదు, కానీ విమర్శల పాలయ్యాడు, అన్సబ్స్క్రైబ్ దిశగా కూడా వెళ్తున్నాడు. అయితే నా అన్వేషణ పాత్ర అక్కడ అవసరమా లేకపోతే ఆయన ఏం చేయాలనుకున్నాడు, ఎంతవరకు కరెక్ట్ అని మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ హేమచంద్ర గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఎల్లి ఎల్లి ఏలు పెట్టి కెలుక్కోవడం అంటారు పచ్చిగా చెప్పాలంటే. నా అన్వేషణ జరుగుతున్న సన్నివేశంలో రావటం అంత అవసరం అండి అసలు?
అందుకేనండి సామెతలు ఉన్నాయి కదా, కాలుదారిని తీసుకోవచ్చు కానీ నోరుదారి తీసుకోలేవని. ఇప్పుడు అదే జరిగింది. నోటిదోలు ఎక్కువ ఉంటే ఏం జరుగుతుంది అనేది ఉదాహరణ ఈ నా అన్వేషణ. అతనికి ఒక్కసారిగా దాదాపు ఐదు లక్షల మంది ఫాలోవర్స్ వెనక్కి వెళ్ళిపోయారు.
ఇంకా
దాంతో ఆయనలో షివరింగ్ స్టార్ట్ అయింది.
ఇంకా వెళ్తున్నారంట కదండి,
ఇంకా వెళ్ళిపోతున్నారు. కామెంట్లు చూస్తే తెలిసిపోతుంది, అతను పెట్టిన వీడియోల దగ్గర కామెంట్లు చూస్తే తెలిసిపోతుంది.
ప్రత్యేకంగా ప్రత్యేకంగా వీడియోలు చేస్తున్నారంట కదండి, నేను చేసేయండి అని.
ఇప్పుడు సీతమ్మ వారిని ద్రౌపదితో కామెంట్లు చేయటం ఒకటి, గరికపాటి గారి మీద చేయటం ఒకటి, నేను ప్రతి సంవత్సరం ఒక వీడియో చేస్తానని చెప్పడం ఒకటి, ఈ ఈ శివాజీ వ్యవహారంతో మొదలు మొదలైందంతా రచ్చ రంబోలాగా మారిపోయిందండి మొత్తం వ్యవహారం కాస్త. దీంట్లో అనవసరంగా వేలు పెట్టి కెలుక్కునే వాళ్ళకి అదే పరిస్థితి అవుతుంది. ఇప్పుడు నాగబాబు గారు పెట్టిన వీడియో మీద కామెంట్లు చూసుకుంటే కా కామెంట్లు కూడా కొన్ని కొన్ని తీసేసుకుంటే పోతుంది. ఏమవుతుందంటే శివాజీని ఇప్పుడు ఒక నాయకుని చేసేస్తున్నారు అందరూ. వీళ్ళందరూ చేసడం వల్ల శివాజీకి ప్లస్ అయిపోయింది అది చాలా వరకు. ఇప్పుడు మద్దతు పెరిగిపోయింది సోషల్ మీడియాలో శివాజీకి బాగా మద్దతు పెరిగిపోయి ఒక విధంగా అతను ఆకాశానికి ఎత్తేస్తున్నట్టుగా పరిస్థితి తయారైంది.
ఆయన వ్యక్తిత్వాన్ని అందరూ కూడా కలిసి పైకి లేపినట్టు.
ఇప్పుడు సోషల్ మీడియా భుజానికి ఎత్తుకుంటే ఎప్పుడు లేపుతారో ఎప్పుడు పడేస్తారో తెలియదు. ఇదే సోషల్ మీడియా నా అన్వేషణ అతన్ని మరి ఆకాశానికి ఎత్తేసేసి అంతమంది సబ్స్క్రైబర్లు, అంత ఇన్కమ్ము, అసలు దే విదేశాల్లో ఉంటూ ఇండియా కూడా రాకుండా మానేశాడు ఆయన. అలాంటి వ్యక్తి వాళ్ళ ఒక్కసారిగా ఈ పరిస్థితి వచ్చేసరికి అతను కూడా ఊహించలా ఇంత రివర్స్ అవుద్ది పరిస్థితి అనేది. ఇప్పుడు రెండు మూడు ముక్కల్లో ముగించవచ్చు ఒక వీడియో చేసి. పదే పదే ఆ వీడియోని అలా పుచ్చకాయలు పెట్టి దానికి ఒక బొక్క పెట్టి లేకపోతే ఇంకోటి పెట్టి ఇదిగో భగవద్గీత అని ఇదని పెట్టి ఇలా చెప్పడం వీడియోలు చేయటం, వీడియో వైరల్ అవుతుంది అనుకుంటే కాస్త అది రివర్స్ అయిపోయే పరిస్థితి వచ్చింది, వైరస్ అయింది.
వైరస్ అయింది.
పెద్ద కరోనా వైరస్ కన్నా పెద్ద వైరస్గా మారిపోయింది. ఈ ఇష్యూలో మొదటి నుంచి మనం ఈ సామాన్లు అనుకున్న వ్యవహారంలో బాగా నష్టపోయింది ఎవరంటే నా అన్వేషణ అతనే.
అండ్ ఇంకో ఈ విషయం చర్చ గురించి పెద్దోళ్ళు విశ్లేషకులు చాలా మాట్లాడుతున్నారు. కరెక్టా రైటా అనేది అసలు మాట్లాడని వ్యక్తే సారీ చెప్పారు, అద అదంతా ఒక ఎత్తు. కానీ ఇక్కడ చూస్తే గరికపాటి నరసింహ గారి మీద అన్పార్లమెంటరీ, నీ డాష్ కాయలు కోసేస్తా, సో ఎంతవరకు కరెక్ట్ అండి? అసలు టాపికే కాదు అది.
ఆ టాపిక్ కాదు, ఆయన అనవసరంగా దీంట్లో లాగటం, మళ్ళీ కొత్త కొత్త వాళ్ళని దీంట్లో లాగటం, కొత్త కొత్త వాళ్ళు దీని మీద వీడియోలు చేయటం.
దీంతో ఇవాళ Na Anveshana వచ్చాడు, లేకపోతే ఇంకొకటి రావచ్చు. ఇప్పుడు మాట బయటకు వచ్చేటప్పుడు మన నోట్లోంచి మనం ఏం మాట్లాడుతున్నాం, దీని పర్యవసానం ఏంటి, లేదా ఒక స్క్రిప్ట్ రాసుకుని ఈ మేరకు మాత్రమే మాట్లాడాలి,
కానీ ఎవరి మీద మాట్లాడుతున్నాం అనేది కూడా ఇంపార్టెంట్ కదా.
ఇంపార్టెంటే కదా. ఇప్పుడు ఎక్కడో ఏదో విషయం పట్టుకుని చివరికి చిలికి చిలికి గాలివాన అంటాం కదా, ఇప్పుడు అది గాలివానగా మారిపోయి ఒక సోషల్ మీడియాను ఊపేస్తుంది. ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ ఏది అంటే
Shivaji comments.
Shivaji comments, Shivaji comments పర్యవసానాలు, రకరకాల వీడియోలు, ఇది ఎక్కడి నుంచి ఎక్కడ దారి తీస్తుందో అర్థం కావట్లేదు. చివరికి సీతమ్మ వారి దగ్గరికి, ద్రౌపది దగ్గరికి కూడా వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు? మనం పక్కనేమో సినిమాలు వస్తున్నాయి, సనాతన హైందవ ధర్మం అంటూ సినిమాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మరి అతను ఒక విధంగా చెప్పాలంటే ఇలాంటి వీడియోలు చేసే వాళ్ళకి కూడా ఇది గుణపాఠంలాగా ఉంటుంది. రేపొద్దున మనమైనా సరే ఎంత జాగ్రత్తగా ఉండాలి, సోషల్ మీడియాలో మనం ఏది పడితే అది మాట్లాడేస్తే ఎటు దారి తీస్తుంది అనేది జాగ్రత్తగా చూసుకోకపోతే మాత్రం అతను విధంగా చెప్పాలంటే చాలా లాస్ అయిపోయినట్టే. అంత ఛానల్ అంత గ్రోత్ చేసుకుని బిల్డప్ చేసుకొచ్చిన వ్యక్తి ఒక్కసారిగా మరి అతను అతని ఛానల్స్ రెండు మూడు ఉన్నాయి, అవన్నీ కూడా అన్సబ్స్క్రైబ్ అయ్యారనుకోండి, అవుతున్నారు ఇప్పటికీ, ఇంక ఇక్కడ ఆగలేదు ఇది,
కలుగులో ఎలక బయటకు వస్తుంది.
ఇప్పుడు ఆగట్లే ఇది, ఒక దెబ్బతో డమాల్.
కానీ గరికపాటి గారు ప్రవచనకర్తగా చాలా ఫేమస్. మంచిగా చెప్తూ ఉంటారు, విమర్శగా చెప్తూ ఉంటారు, మాట వినకపోతే ఎలా చెప్పాలో అలా వ్యంగ్యంగా కూడా చెప్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి పైన ఆయన కమెంట్స్ చేయటం, అసలు టాపిక్ వేరే, గరికపాటి మీద కమెంట్స్ చేయటం, అది కూడా వాడకూడని పదాలు వాడటం, అది అది అసలు ఎందుకండి ఈయన దూరం ఏం సాధిద్దాం అనుకున్నారు?
గారి ప్రవచనాలు ఏంటంటే కొద్ది విప్లవాత్మక ధోరణి ఉంటుంది, మరీ ఛాందస భావాలతో ఆయన ప్రసంగాలు ప్రవచనాలు ఉండవు. ఆయన కొద్దిగా ఆలోచింపు చేసేలాగా సెటైరికల్గా చక్కగా మాట్లాడతారు, అంత పేరు వచ్చింది. ఇవాళ ఆయన ఈ స్థానంలో ఉన్నారంటే అదే చెప్పేది, ఒక వ్యక్తి ఎదుగుతుంటే బురద జల్లేవాడు పక్క నుంచి ఉంటానే ఉంటారు. అది గరికపాటి గారు కావచ్చు, లేకపోతే సినిమా హీరోలు కావచ్చు, ప్రవచనకర్తలు కావచ్చు, లేకపోతే ఇంకోళ్ళు కావచ్చు. ఇప్పుడు శివాజీకి హిట్లు వస్తున్నాయి, ఒక్కసారిగా శివాజీ అన్న మాటలు పట్టుకుని దాంతో గ్రాఫ్ దింపాలని అనుకుంటే అది పెరుగుతుంది.
గ్రాఫ్
గ్రాఫ్ దింపాలనుకుంటే ఒక్కోసారి అదే చెప్పేది, ఒక సినిమాని ఒక సినిమాల మీద కూడా ప్రభావం పడుతుంది. ఒక సినిమాని తొక్కేద్దాం అనుకుంటే ఆ సినిమాని హిట్ చేస్తున్నారు. సోషల్ మీడియా అంత ప్రభావం చూపిస్తుంది అనుకుంటున్నారు, కనిపించని ప్రభావాన్ని సోషల్ మీడియా చూపిస్తుందండి. అది సినిమాల మీద కావచ్చు, వ్యక్తుల మీద కావచ్చు, వ్యవస్థ మీద కావచ్చు. ఎందుకంటే రాజకీయ పార్టీలు అన్నీ కూడా సోషల్ మీడియా మీదే ఫోకస్ పెట్టి ఇంత నెట్వర్క్ ఎలా డెవలప్ చేసుకుంటున్నాయి అంటే కారణం అదే, సోషల్ మీడియాకు ఉన్న పవర్ మామూలుగా లేదు అది. కాకపోతే ఇది ఇప్పుడు Na Anveshana అతను ఒక విధంగా చెప్పాలంటే అతనికి బాగా డ్యామేజ్ అయ్యింది.
అతను చాలా ఆచితూచి మాట్లాడి ఉంటే అది వేరేగా ఉండేది.
ఈదిలో ఉన్న పెంటను తీసుకొచ్చి ముఖం మీద వేసుకున్నాడు.
ఇప్పుడు ఒకసారి చెప్పడం కాకుండా ప్రతి ఒక్కరు మళ్ళీ క్షమించాలంటూ వీడియోలు చేసే పరిస్థితి వచ్చింది. అతను కూడా క్షమించమంటూ వీడియోలు చేస్తున్నాడు. ఇప్పుడు ఏ పరిణామ పర్యవసానం ఎలా ఉంటాయి,
ఇప్పుడు దాని మీద కూడా చర్చ, మళ్ళీ దాని మీద వేరే ఎవరొకరు పేరు తీసుకొస్తారు, మళ్ళీ వాళ్ళ మీద చర్చ, ఎవరి మీద మాట్లాడారో ఆయన రెస్పాండ్ అవుతాడు.
వాళ్ళ మీద చర్చ,
గాలివాన తుఫాన్ అయిపోయి ఇప్పుడు ఇది పెద్ద అలజడి అయిపోయింది.
కంట్రోల్ అవ్వట్లా. అసలు ఎక్కడో మొన్న దండోరా సినిమా అయిపోయింది, రిలీజ్ అయింది, అక్కడ అయిపోయింది. మొన్న మైక్ ఇస్తేనే నేను మాట్లాడండి శివాజీ అన్నాడు, మాట్లాడమంటే నేను మాట్లాడిన మైక్ కట్టించేసి అని చెప్పి పంపించాడు. ఎందుకంటే ఏం మాట్లాడితే ఏం తంటాననే పరిస్థితి వచ్చేసింది.
సో ఒక్క మాటలో చెప్పాలంటే అసలు కంట్రోల్ అవుతుందా అండి? చేయగలే కెపాసిటీ ఎవరికైనా ఉందా, లేకపోతే ఎలా కంట్రోల్ అవుతుంది?
ఇప్పుడు అదేనండి, ఇప్పుడు స్త్రీల వేషధారణ మీద ఉన్న అంశం అండి ఇది. దీని మీద ఎవరైనా సరే ఆచితూచి మాట్లాడాల్సిన అంశమే ఇది. ఇప్పుడు సినిమాల్లో అట్లా అనుకుంటే అసలు ఆ సినిమా పాట గురించి ఎవరు మర్చిపోయారు. ఇప్పుడు పెద్ద సినిమాలో ఉన్న పాట గురించి ఎవరు మాట్లాడట్లా.
సామాన్లు అని
సరుకు సామాన్లని చూసి ఇట్లా ఏ పాట పల్లవిలో పదాలు ఉంటే ఆ పదాల గురించి ఎవరు మాట్లాడట్లేదు. అది పాట చక్కగా వైరల్ అయిపోయింది, చికిరి చికిరి అంటూ ప్రతి వాళ్ళు రీల్స్ చేస్తున్నారు, దాని గురించి ఎవరు మాట్లాడట్లా. ఈ ఈ వ్యవహారం ఏంటంటే ఇటు నుంచి ఇటు తిరిగి రకరకాలుగా వెళ్ళిపోతుంది తప్పితే అది మరుగున పడిపోయింది. వాళ్ళేమో దీన్ని మనం కరెక్ట్ చేసుకోవాలా, సినిమా వస్తే ఈ పదాలు తీసేయాలా అనే యాంగిల్లో వాళ్ళు కూడా ఆలోచించట్లా, సినిమా వాళ్ళు కూడా ఆలోచించట్లా, అయిపోయింది, దాని గురించి ఎవరు మాట్లాడట్లా.
వెళ్ళిపోయింది, ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయిపోయింది.
ఇక చర్చలు మాత్రం ఆగట్లా. అదండి
ఫుల్ స్టాప్ పడాలంటే అసలు ఏమవుతుంది? ఆత్మవిమర్శ చేసుకోవాలి,
ఫుల్ స్టాప్ పడాలంటే ఒక మంచి టాపిక్ ఏదైనా మళ్ళీ దొరకాలండి. మళ్ళీ ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి వాగి ఇది ఈ విషయాన్ని పక్కన పెట్టేసి, సరుకు సామాన్లు ఆ విషయాన్ని పక్కన పెట్టేసేసి మళ్ళీ ఇంకో ఏదో టాపిక్ దొరికే వరకు కూడా ఇది వైరల్ అవుతూనే ఉంటుంది. సోషల్ మీడియాకి ఏంటంటే ఎప్పుడు ఏదో ఒకటి అంశం కావాలి, ఒక హాట్ టాపిక్ కావాలి. ఆ టాప్ హాట్ టాపిక్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇవన్నీ పాతయి పడిపోతాయి, దొరకాలి.
కేక్ దొరకాలి.
హాట్ కేక్ లాగా మళ్ళీ ఇంకో అంశం దొరికితే అంతా డై డైవర్ట్ అయిపోతారు.
సో ఇప్పుడు మళ్ళీ మీరు కేక్ అంటే మళ్ళీ దాన్ని ఎలా తీసుకుంటారు? అది ఇప్పుడు అలాగే అయిపోయిందండి. హాట్ కేక్ ఒకటి దొరకాలంటే మళ్ళీ దాన్ని కూడా వేరుగా తీసుకుంటారు.
వేరే తీసుకుంటారు.
Thank you sir, thank you, thank you viewers.
Thank you అండి.